Hey guys, my name is Zakir and welcome to our channel BTechCareerGuide. So ఈరోజు ఈ వీడియోలో మొన్న ప్రీవియస్ దాకా మనం పైథాన్ ఇన్ తెలుగు సిరీస్లో బేసిక్స్ కవర్ చేసాం. సో బేసిక్స్లో మనం అరౌండ్ 7 ప్రోగ్రామ్స్ చూసాం. ఆ బేసిక్స్ సరిపోతాయి. అండ్ ఇప్పటి నుంచి we're moving into the section 2. ఓకేనా? సెక్షన్ 2లో it's purely on numbers. మీరు మ్యాథమెటిక్స్ మీకు ఎంత వస్తే మీరు అంత సాల్వ్ చేయగలరు ఈ ప్రోగ్రామ్స్ అన్ని. ఇన్ కేస్ ఒకసారి మీరు రివైజ్ చేసుకోవాలి చూసుకోవాలనుకుంటే మ్యాథమెటిక్స్లో ఉన్న ఆల్ నెంబర్స్, ఓకేనా? Like prime number, perfect number, Armstrong number, Fibonacci, palindrome, ఇలాంటి బోల్డ్ ఉంటాయి మ్యాథ్స్లో. సో పాలిండ్రోమ్ ఉందో లేదో తెలియదు, బట్ ఎనీవేస్ అవన్నీ నెంబర్ సిరీస్ మొత్తం చూసుకొని రండి. అప్పుడు మీకు ఏంటంటే నేను చెప్పేది కొంచెం ఈజీగా ఉండిద్ది. ఇన్ కేస్ చూసుకోకపోయినా టైం లేకపోయినా పర్లేదు, నేను మీకు ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? So no worries. So let us see the first program in section 2, numbers. Hashtag numbers and section 2 ఇది నెంబర్స్. దీనిలో first program sum of n numbers. ఓకేనా? So sum of N numbers అంటే మీకు గుర్తొచ్చేది ఏంటి? సరే న్యాచురల్ నెంబర్స్ అన్న కొంచెం బాగుంటుంది. న్యాచురల్ నెంబర్స్ రెండు ఒకటే, సమ్ ఆఫ్ నెంబర్స్ అన్న సమ్ ఆఫ్ న్యాచురల్ నెంబర్స్ అన్న, ఎందుకంటే జీరోకి అంత వాల్యూ లేదు అన్లెస్ అంటే it is kept somewhere. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే sum of n natural numbers. ఇప్పుడు సమ్ న్యాచురల్ నెంబర్స్ అంటే ఏంది? 1, 2, 3, 4, 5, 6 so on so on. వీటిని న్యాచురల్ నెంబర్స్ అంటారు. ఓకేనా? Are normal numbers. ఇప్పుడు వాళ్ళు ఏం చేయమన్నాడు? Sum of natural numbers find చేయమన్నాడు. అంటే 1 + 2 + 3 + 4 + 5 + 6 so on అలా ప్లస్ చేసుకుంటే మనకి రిజల్ట్ కావాలంటున్నాడు. ఓకేనా? సో ఇది మనం సాల్వ్ చేయాలి. ఓకే, సో మనం let me copy each and everything మన బోర్డులో పెట్టేసుకుందాం డైరెక్ట్గా. ఓకేనా? సో ఇది ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. ఇప్పుడు మనకు తెలిసింది ఏంది బేసికల్గా? It's a sequence. ఓకేనా? గుర్తుపెట్టు, it's a sequence. Sequence ఉన్నప్పుడు నేనేం చెప్పాను? సీక్వెన్స్ ఉన్నప్పుడు you need to take a loops, while loop కానీ ఫర్ లూప్ కానీ. Let me take for loop. Okay, for తీసుకున్నా. నా సిరీస్ ఎక్కడ దాకా వెళ్ళాలి? వాడు ఎక్కడైతే ఎంత వాల్యూ మెన్షన్ చేస్తాడో ఎంత వాల్యూ. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ క్వశ్చన్ వచ్చేసి sum of 10 natural, sorry 10 and 20 చేసాను, 10 న్యాచురల్ Numbers. So sometimes brain ఒకటి ఫాలో అవుతుంది, బట్ ఆర్ట్ ఒకటి ఫాలో అవుతుంది, యాంట్స్ ఒకటి ఫాలో అవుతుంది. So there is always conflicts. ఒకటి కావాలనుకుంటే ఆర్ట్ ఒకటి కావాలనుకుంటే యాంట్ ఒకటి చేస్తుంది. ఆ క్లాసెస్లో ఏవో జరిగిపోతూ ఉంటాయి. Anyways, so sum of 10 natural numbers ఇది మనం ఫైండ్ చేయాలి. మనకి ఎంత వాల్యూ ఇచ్చేసారు 10 అని, which means మనకి ఫర్ లూప్ ఒక సింటాక్స్ మనకు తెలుసుకుంటే sick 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 start value, condition and then nth value. ఓకేనా? సో ఎంత వాల్యూ మనకు దొరికినట్టే, ఫైన్. అండ్ then మనకి కండిషన్ దొరకాలి. కండిషన్ ఏందో మనం చెప్తాం. సో కండిషన్లో ఒక కండిషన్ రాసుకోవచ్చు 10 దాకా. ఎందుకు? 10 అనేది end of the series, so 10th వరకు. ఇక్కడ ఫర్ లూప్లో ఇనిషియల్ వాల్యూ కావాలి. ఇనిషియల్ వాల్యూ ఎంత? Is nothing but the first value. Okay, so initial value will be 1. And then ఇక్కడ కండిషన్లో మనం చూసుకుంటే ఆల్రెడీ 10 ఇక్కడ రాసేసుకున్నాం. మోర్ ఓవర్ మనకు కావాల్సింది ఏంటంటే ఎవ్రీ టైమ్ ఇటరబుల్ అయ్యే వాల్యూ 10 కంటే తక్కువ ఉండాలి. ఓకేనా? I less than 10. Fine, good. So ఇప్పుడు ఇది మొత్తాన్ని మనం నార్మల్ రాస్తున్నాం కోడ్ లాగా. Okay, so for I in range of 1 comma, okay, 1 comma I less than n plus 1 comma n plus 1. Akhil, ఇక్కడ నువ్వు 10 10 అని చెప్పి ఎందుకు ఇక్కడ n plus 1 n plus 1 రాసావు? సి, Pythonలో మనం ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, 10th value కూడా కావాలంటే 10 + 1 తీసుకోవాలి. ఎందుకంటే ఇది రేంజెస్లో -1 దాకా తీసుకుంటుంది. ఓకేనా? సో -1 ఎన్ నుంచి వాటిని సబ్ట్రాక్ట్ చేసి దాన్ని వాల్యూగా తీసుకుంటుంది అనమాట. చివరి అది ఎన్ కండిషన్లో తీసుకుంటుంది. బట్ మనకి 10th కూడా కావాలి కదా, సో అందుకనేసి n + 1 దాకా తీసుకుంటాం. ఓకే, సో ఎండ్ అయిపోయింది. సో మన మెయిన్ కండిషన్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు మనకు వచ్చిన వాల్యూస్ ఏదైతే ఉందో వాటన్నిటిని యాడ్ చేయాలి. Which means end. ఓకేనా? Which means I plus I. ఓకేనా? So every time I value తిరుగుతూ ఉంటుంది కాబట్టి I plus I అని రాస్తే సింపుల్గా. బట్ ఈ I plus I is equal అని పెట్టేసాను అనుకోండి, ఏమవుతుంది? Zig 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 I is equal to I plus I అని పెట్టాను అనుకో, every time I value overwrite అయిపోయింది. బట్ మనకి అక్కడ వాల్యూ దొరకదు. ఎందుకంటే ఒకసారి I 1 అయింది, 2 అయింది, 3 అయింది. బట్ లోపలికి వచ్చిన తర్వాత I value 5 6 7 10 అయింది. మళ్ళీ లూప్ ఇటరేట్ అవగానే మళ్ళీ ఇండెక్స్ వాల్యూస్ వచ్చేస్తాయి. సో మనకి అప్పుడు ఎప్పుడు అలా రాకూడదు. సో కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ వాల్యూని ఒక దగ్గర స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఒక టెంపరీ వేరియబుల్ తీసుకుందాం. Let's say sum.
equal to 0గా mention చేసుకుందాం. ఇప్పుడు మనకు వచ్చిన ఈ I value ఏదైతే ఉందో, ఓకేనా, దాన్ని సమ్కి అసైన్ చేసుకుందాం. Sum equal to sum value ఎంత ఇనిషియల్గా 0 ప్లస్ I. So ఇలా వేయటం వల్ల ఏమైందంటే, for example if n is equal to 3 అని ఇచ్చారనుకోండి, ఇప్పుడు మనం ట్రేస్ చేద్దాం.
For example, n is to 1.
సో సమ్ ఇనిషియల్గా వాల్యూ 0 ఉంటుంది. అండ్ then for loop మనం ఎలా రాసుకుందామంటే, ఫర్ నేను ఇలా మీకు సింపుల్ నోటేషన్లో రాస్తాం. ఇప్పుడు ఫర్ 1, సో ఇటరేషన్ 1 కాబట్టి 1, so 1 less than equal to 4 true. So మీరు నేను చెప్పేటప్పుడు ఇవి చూసుకోండి, జస్ట్ ఇవి ఫాలో అయిపోండి, ఈ బ్లాక్ ఆఫ్ కోడ్ ఫాలో అవ్వండి, సరిపోయింది మీకు. ఓకే, సో ఇక్కడ 1 వచ్చింది, 1 less than equal to 4 true. Okay, so next n plus 1 అంటే 3 + 1 4. ఈ కండిషన్ సాటిస్ఫై అయింది కాబట్టి now it will be going into the loop where sum equal to sum underscore plus I. So ఇనిషియల్గా మనకి సమ్ వాల్యూ ఎంత 0 ఉందన్నమాట. సో 0 ప్లస్ I value ఎంత 1. సో టోటల్కి ఇప్పుడు ఏమైంది 1 వచ్చిందనమాట. ఇప్పుడు ఈ 1 will store in this sum. Okay, so next ఇటరేషన్కి ఏమైందంటే, let me copy this. I Nayaka I Nayaka ఇలా పెడతాం. ఓకే, సో నెక్స్ట్ ఇటరేషన్లో now iteration initial start value is 2. So 2 less than or n plus 1, 2 less than equal to 4 true, and then n plus 1 is 4, is equal sum is equal to sum plus I. ఇప్పుడు sum value ఎంత ఇక్కడ, sum value is okay, ఇక్కడ sum value add చేయని, sum value is 1, ఎందుకంటే ఈ 1 ఇక్కడ నుంచి వచ్చింది ప్రీవియస్ లూప్లో, ప్రీవియస్ ఇటరేషన్లో. సో sum value 1 అయింది. అండ్ then ith value ఇప్పుడు ఎంత, I value ఇక్కడ 2, సో 2 వేసుకున్నాం. So which means the calculation will change, which means 3 plus 3. Okay, 1 plus 2 is equal 3. Now 3 will be storing in this sum. Fine, good, బాగానే ఉందా? నెక్స్ట్ ఇటరేషన్ చూద్దాం. So next iteration where I will be 3. So 3 ఇక్కడ పెట్టుకుందాం, ఫర్ లూప్లో 3, 3 less than equal to 4 true, and then n plus 1 is 4, sum is equal to sum plus 1. ఇక్కడ sum ఎంత, సో ఇక్కడ sum add చేయలేదు 3. So 3 plus a iterable, so third iteration, so 3 plus 3 equal to 6. So ఇలా మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్యాలిక్యులేట్ చేసుకుంటాం. So at the end of result మనకి సమ్ వాల్యూ ఎంత, sum equal to 6. So sum of n natural numbers general మనం క్యాలిక్యులేట్ చేద్దాం. 1 plus 2 plus 3 is equal to ఎంత వచ్చింది, 6 కదా. సో ఇక్కడ 6 వాల్యూ, ఇక్కడ 6 వాల్యూ. సో మనం ఏది యూజ్ చేసినా సేమే. ఓకేనా? సేమ్ ఇదే కండిషన్ని నేను మీకు సి ప్లస్ పైథాన్ రెండు మిక్స్ చేసి కొట్టేసాను ఇక్కడ డైరెక్ట్గా. <laughs> ఓకేనా? మీరు ఎప్పుడు పైథాన్లో ఇలాంటి సింటాక్స్ రాయకండి. ఓకే, సో బ్రేక్స్లో 1 కామా కండిషన్ ప్లస్ I రెండు మీకు అర్థం కావడానికి జస్ట్ అలా రాశాను. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడికి వద్దాం, మన మెయిన్ లాజిక్ మెయిన్ కోడ్కి వద్దాం, కోడింగ్ రాసుకుందాం.
కమెంట్ అవుట్ చేసి కోడింగ్లో ఫస్ట్ నేనేం చెప్పాను, నా కోడింగ్ స్టైల్ ఎలా ఉంటుంది తెలుసా? బేసికలీ నేను ఎలా రాస్తాను తెలుసా కోడింగ్? నేను ఫస్ట్ నా లాజిక్ రాసేసుకుంటూ వెళ్ళిపోతా. లాజిక్ రాసుకునేటప్పుడు నేనేం చేస్తానంటే కొన్ని వేరియబుల్స్ పెట్టేసుకుంటా ఆటోమేటిక్గా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఫర్ లూప్ రాసాను అనుకో, ఫర్ లూప్లో కొన్ని మళ్ళీ సమ్ వాల్యూ అని పెట్టేసుకున్నాను అనుకో, ఫస్ట్ రాసుకుంటూ వెళ్ళిపోతా. లాస్ట్ నేను ఏదైతే వేరియబుల్స్ ఉన్నాయో అవి లాస్ట్లో డిక్లేర్ చేసుకుంటా. ఓకేనా? సో కొంతమంది ఎలా చేస్తారంటే కొంతమంది ఫస్ట్ డిక్లేర్ చేసుకొని తర్వాత వచ్చి రాసుకొని మళ్ళీ ఇన్ కేస్ కొత్త యాడ్ చేస్తే మళ్ళీ ఇక్కడికి వెళ్ళి డిక్లేర్ చేసుకుంటారు. బట్ నా వే ఆఫ్ ఎలా ఉంటుంది అంటే నేను ఫస్ట్ ప్రోగ్రామ్ రాసుకుంటూ వెళ్ళిపోతా, నా బ్రెయిన్లో ఉన్న మొత్తం టైప్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. వేరియబుల్స్ ఏమైనా పెడితే at the end of program అది వర్క్ అయినా వర్క్ అవ్వకపోయినా ఏదైతే వేరియబుల్స్ నేను యూజ్ చేసానో అవి టాప్లో పెట్టేసుకుంటా. డైరెక్ట్గా ఓకే ఈ వేరియబుల్స్ నేను యూజ్ చేశాను, సో ఇవి ఇనిషియల్ వాల్యూస్ అవి అని. ఓకేనా? So different people have different way of writing code. So ఇది నా స్టైల్, బట్ వేరే వాళ్ళ స్టైల్ ఎలా ఉంటుందో తెలియదు. ఓకే, ఒక్కొక్కసారి వేరియబుల్స్ మిస్ చేస్తే కూడా పైప్ లైన్లో బూతులు తిడుతుంది కాబట్టి మళ్ళీ వచ్చి పెట్టేసుకుంటా. Anyways, back to the program. So first for loop రాసుకుందాం, for I in range of. So ఇప్పుడు నేను ఇనిషియల్గా మీకు సి ప్లస్ పైథాన్ కొట్టేసే కండిషన్లో, బట్ పైథాన్లో ఇంత రాయని అవసరం లేదు, ఎందుకంటే రేంజ్ ఫంక్షన్కి అన్న అవసరం లేదు. రేంజ్ ఫంక్షన్ కావాల్సింది your start value and then your incremental value. Okay, so ఇక్కడ చూసుకుంటే your start value will be always 1. Okay, next increment అవ్వాల్సింది n+1 దాకా ఇంక్రిమెంట్ అవ్వాలి. That's your end of condition కూడా. ఓకేనా, అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి, sum వాల్యూ తీసుకున్నాం, sum is equal to sum sum underscore plus I అన్నాం, ఫైన్ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేసాం, ప్రింట్ ఆఫ్ sum అన్నాం, ఫైన్ అయిపోయింది. సో ఇప్పుడు నేను వేరియబుల్స్ ఏమేమి వేరియబుల్స్ యూస్ చేసా, sum ఒక వేరియబుల్ యూస్ చేస్తాను అండ్ ఎన్ ఒక వేరియబుల్ యూస్ చేస్తాను, రెండు వేరియబుల్స్ యూస్ చేస్తాను. సో sum ఇనిషియల్గా 0 పెట్టేసుకున్నాం, బట్ ఎన్ వాల్యూ మనం ఎక్కడి నుంచి తీసుకోవాలి, యూజర్ దగ్గర నుంచి తీసుకోవాలి. Int of input enter the nth value. ఓకేనా, ప్రోగ్రామ్ అయిపోయిందా, సింపుల్గా ఉందా? నా ఇప్పుడు మనం రన్ చేసి చూద్దాం. ఫాస్ట్ ఫాస్ట్ టైప్ చేసా, బట్ స్లోగా చూడండి ఇన్కేస్ అర్థం కాకపోతే అక్కడ ఉన్నదే రాస్తాం. సో ఇనిషియల్గా ఫస్ట్ మనం తీసుకున్న ఎగ్జాంపుల్తో చూద్దాం. 3. ఓ my God, 3 ఎందుకు వచ్చింది? ఇక్కడ జూమ్ చేసి చూస్తే మనం చిన్న జిమ్మిక్ చేస్తాం, ఇక్కడ I value ఉండాలి, 1 కాదు. రన్ కొడదాం. ఒక్కోసారి చిన్న చిన్న మిస్టేక్స్ అవుతూ ఉంటాయి, అందుకే రాసా మీరు కనపడతారని. సో 3 కొడితే మనకి రిజల్ట్ ఎంత వచ్చింది, 6. ఫైన్. ఇప్పుడు అదే 10 కొడితే ఎంత వస్తుంది చూద్దాం. ఓకే, 10, 55. ఓకే, మనకు తెలిసింది బేసిక్గా తెలిసింది sum of n natural numbers from 1 to 10 is 55, అందుకే మనకు 55 వచ్చింది. Fine, all okay. ఇదే ఈరోజు ప్రోగ్రామ్. అండ్ మోర్ ఓవర్ దీన్ని మనం ఇంకా అడ్వాన్స్గా తీసుకుని వెళ్ళిపోవచ్చు. యాక్చువల్లీ ఇది ప్రిటీ బేసిక్, ఇది బిగినర్ లెవెల్. సో ఇప్పుడు కొంచెం అడ్వాన్స్లోకి వెళ్దాం. ఓకేనా, ఈ ప్రాబ్లం మీరు ఫర్ లూప్ యూస్ చేయడం వల్ల టైం కాంప్లెక్స్ ఇష్యూస్ వస్తాయి. ఓకేనా, చాలా టైం కాంప్లెక్స్ ఇష్యూలు వస్తాయి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎన్ వాల్యూ 10 ఇచ్చా కాబట్టి ఇంత సెకండ్లో స్టార్ట్ అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎన్ వాల్యూ నాకు తెలిసి తీసుకుంటుందో లేదో తెలీదు, బట్ let's see. ఇంత వాల్యూ ఇచ్చా చూద్దాం. అది ప్రతి ఒక్క వాల్యూ ఫ్రమ్ 1 టు అంత నెంబర్ ఇటరేట్ చేస్తుంది. It will take a lot of ఏమంటే కాంపిటీషన్ పవర్. అంత పవర్ మన దానికి లేదు క్లౌడ్ దానికి. సో ఇలాంటి పెద్ద పెద్ద నెంబర్స్ ఇచ్చినప్పుడు ఎగిరిపోయింది, ఓకేనా? సో అలాంటి ఇవ్వకుండా బేసికల్లీ మనం ఏం చేస్తామంటే we always find a simple solution. ఏంటి సింపుల్ సొల్యూషన్ అంటే, మనం ఇంత వాగినా కానీ అది ఆన్సర్ ఇవ్వలేదు. సో let me stop, లేకపోతే క్రాష్ అయిపోయింది. Okay, so let me comment out all this. నేను ఈ వీడియో స్టార్టింగ్లో మీకు చెప్పా, you need to know the mathematics, ఓకేనా? And sum of n natural numbers అనగానే మీకు మ్యాథ్స్ గుర్తుంటే sum of n natural numbers formula మీకు గుర్తుండాలి, ఓకేనా? Sum of n natural numbers formula మీకు గుర్తులేకపోతే let me go to the Google, n of n plus 1 by 2, ఓకేనా? సో ఇది sum of the first natural numbers is given by the formula n of n plus 1 by 2 formula. This formula derives from the sum of arithmetic progression where the first term is 1 and the last term is n and they are n terms. ఓకేనా? బోల్డ్ థియరమ్స్ రాసేవాళ్ళం కాలేజ్లో దీని మీద, ఇప్పుడు డైరెక్ట్ యూజ్ చేసుకున్నాం. ఇది మన Formula, ఓకేనా? Sum of n natural numbers ఇదే Formula. ఇప్పుడు మనం ఇక్కడ యూజ్ చేసి చేద్దాం. ఇక్కడ ఇప్పుడు మన ఎన్ వాల్యూ ఎంత? 3. 3 of 3 plus 1 అంటే 4. 4 divided by 2. Okay, 3 4s are 12. 12 divided by 2 equal to 6. Okay, so మీరు ఇది చేసినా ఒకటే అండ్ then ఇది చేసినా ఒకటే, ఓకేనా? ఫైన్. సో మనం ఏదైతే చేద్దాం అనుకున్నామో అవన్నీ ఇంకా సింప్లిఫైడ్ మేనర్లో రాసుకున్నాం, ఓకేనా? ఇప్పుడు ఇదే లాజిక్ తీసుకొని పోయి ఇక్కడ రాసుకుందాం. ఎన్ వాల్యూ మనకు తెలుసు, Formula ఏంది డైరెక్ట్ ప్రింట్ చేద్దాం. N of n plus 1 divided by 2. Okay, so let me print. ఎంత వాల్యూ 10 ఇచ్చామనుకో 55 రావాలి, బట్ ఇష్యూ వచ్చింది ఎందుకంటే ఇంట్ ఆబ్జెక్ట్ కాబట్టి ఇక్కడ మల్టిప్లికేషన్ సింబల్ చేయాలి. సో డైరెక్ట్ మన Formula లాగా రాస్తాం, but it should take an operators. Okay, 10 55 వచ్చిందా? ఓకేనా? 55 వచ్చింది కదా, అంతే. సో మీరు ఎన్ని లైన్స్ ఎగ్జిక్యూట్ చేశారో 1 2 3 4 4 లైన్స్ని సింగిల్ లైన్లో రాశారనమాట, ఓకేనా? చాలా ఈజీ ప్రోగ్రామ్. మీకు ఏంటంటే ఫార్ములాస్ తెలియాలి, అన్ని ఫార్ములాస్ తెలిసేయాలి, ఓకేనా? అన్ని ఫార్ములాస్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నాకు తెలిసి ఇక్కడ చూపిస్తుంది అన్ని మ్యాథ్స్లో ఉన్న ఫార్ములాస్ అని గుర్తుపెట్టుకోండి. ఇంకో Formula ఉంటుంది 2 by n of n a plus n minus 1 into d something, చాలా ఫార్ములాస్ ఉంటాయి. ఆ ఫార్ములాస్ అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? తర్వాత మీకు ఈ ఏమంటారు జీసీడీ, ఎల్సిఎం ఇవి కూడా నేర్పిస్తాం, ఓకేనా? ఇవేంటంటే basic numbers, only numbers, print on numbers, అన్ని నెంబర్స్ గురించి. And then you have this homework, ఓకేనా? హోంవర్క్ ఏంటంటే Write this program using list comparison. ఓకేనా? సో ఇప్పుడు దాకా నేను ముందు చెప్పిన వీడియోస్లో నేను డైరెక్ట్గా లిస్ట్ యూజ్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ అనుకోండి, even if I percentile 2 double equal to 0 else odd ఇలా చెప్పే కదా. అంటే ఒక లిస్ట్లో మొత్తం పెట్టేసి ప్రోగ్రామ్ రాయటం. సేమ్ ఈ ఫంక్షన్, ఈ ప్రోగ్రామ్ని సమ్ ఆఫ్ ఎన్ నేచురల్ నెంబర్స్ని ఇలా రాసి అవుట్పుట్ ప్రింట్ చేసి కమెంట్ బాక్స్లో పెట్టాలి. ఓకేనా? ఎంతమంది పెడతారో let's see. And end of our video. ఇంత ఈ రోజుకి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అండ్ then నాకు తెలిసి maximum it will be taking around 10 or 12 videos only on numbers. ఎందుకంటే నెంబర్స్ మీరు పర్ఫెక్ట్ అయితే తర్వాత మీకు అన్ని ప్రాబ్లమ్స్ చాలా ఈజీగా ఉంటాయి. సో నెంబర్స్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేయండి. ముందు వీడియోస్ బేసిక్స్ అవి చూసినా చూడకపోయినా పర్లేదు, ఈ వీడియోస్ మాత్రం పక్కా చూడండి. Do subscribe. Till then have a nice day. Bye bye.